హాయ్ అండి, అందరికీ నమస్కారం. Gowtham Handlooms అండి. ఈరోజు అండి మంగళగిరి పట్టు బై కాటన్. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు. శారీ అంతా ఇలా నిలువు డోరియా జెరీ లైన్స్ వస్తాయి అండి. శారీ ఇదండి, చూడండి, జెరీ లైన్స్ వచ్చినాయి, వైట్ జెరీ లైన్స్. ఇది ప్యూర్ మంగళగిరి పట్టు బై కాటన్ అండి. శారీ అంతా ఇలా ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ సేమ్ అండి. శారీ అంతా ఇలా జెరీ లైన్స్ వస్తాయి. దీని కాస్ట్ వచ్చండి 1800 అండి. పళ్ళు ఇది. నెక్స్ట్ ఇందులో ఇంకొక కలర్ చూద్దాం. రెడ్ అండి, గోల్డ్ కలర్ వచ్చింది పళ్ళు ఇది. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా రెడ్ పైన వైట్ జెరీ లైన్స్ వస్తాయి. శారీ అంతా ఇలా ఉంటుంది. ప్యూర్ మంగళగిరి పట్టు బై కాటన్ అండి. హ్యాండ్లూమ్ శారీ అండి ఇది. మిషన్ మేడ్ అయితే కాదు, హ్యాండ్ మేడే. చూడండి, దీని కాస్ట్ వచ్చండి 1800. ఇందులో ఇంకొక కలర్ చూద్దాం. ఇది ఒక కలర్ అండి. ఇది పళ్ళు అండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఇలా జెరీ లైన్స్ వస్తాయి, సిల్వర్ జెరీ లైన్స్ అండి. దీని కాస్ట్ వచ్చండి 1800. చూడండి, మీకు మా దగ్గర నెంబర్ 1 కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది, నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. ఇందులో ఇంకొక కలర్ అండి, బ్లూ అండి, రాయల్ బ్లూ. పళ్ళు బ్లౌజ్ ఇది. శారీ అంతా ఇలా వస్తుందండి. జెరీ లైన్స్, వైట్ జెరీ అండి. ఇవి మా సొంత మగ్గాలపై నేర్పించిన చీరలు అండి. మా దగ్గర కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది. వీడియో చివరి దాకా చూడండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. రెడ్ కలర్ అండి, పళ్ళు బ్లౌజు. శారీ అంతా ఇలా గోల్డ్ దానికి వైట్ జెరీ లైన్స్ వస్తాయి. గోల్డ్ కలర్కి రెడ్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్. చూడండి, ఇందులో ఇంకొక కలర్ చూద్దాం. గ్రీన్ అండి, రెడ్. ఇది పళ్ళు అండి.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. కలర్ కాంబినేషన్ మా దగ్గర చాలా బాగుంటుందండి. గ్రీన్కి వైట్ జెరీ లైన్స్ వచ్చినాయి. శారీ అంతా ఇలా వస్తుందండి. చూడండి, మా దగ్గర కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితేనండి మీ ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్ కానీ ఎవరికైనా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా రాను రాను ఇంకా మంచి మంచి శారీస్ వీడియోస్ పెడతాం. ఇందులో ఇంకో కలర్ చూద్దామండి. ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్కి బ్లూ కలర్ పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా ఇలా వస్తుందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది చూడండి. శారీ అంతా ఇలా వస్తుందండి. దీని కాస్ట్ వచ్చండి 1800. మీకు ఏమైనా స్క్రీన్ షాట్ తీసుకోవటానికి కానీ మీరు చూడటానికి ప్రతి ఒక్కటి ఇలా విడివిడిగా చూపిస్తున్నానండి. మీకు ఏదన్నా నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీ బుక్ చేసిన తర్వాత అండి మీ ఇంటి దాకా వచ్చేదాకా పూర్తి బాధ్యత మాదే. పళ్ళు ఇది, ఇది బ్లౌజు, ఇది రెడ్ అండి. రెడ్కి జెరీ లైన్స్ వచ్చినాయి. ప్యూర్ మంగళగిరి పట్టు బై కాటన్ అండి. శారీ అంతా ఇలా వస్తుంది. మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Gowtham Handlooms. Thank you.